జున్ను ప్రిపేర్ చేయడం ఇంత ఈజీ అని నాకు తెలియదు. ఇంత సింపుల్గా అయిపోతుందని తెలిస్తే నేను ఎప్పుడు ఇంట్లోనే చేసుకునేదాన్ని. Welcome to SweeyAmshI Telugu Vlogs. ఈరోజు వ్లాగ్ అయితే అర్థమైంది కదా ఎలా జున్ను ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇంకా జున్ను ప్రిపేర్ చేయాలంటే మెయిన్గా కావాల్సింది జున్ను పాలు. ఇవి ఉంటే చాలు మనం ఈజీగా జున్ను ప్రిపేర్ చేసుకోవడానికి. ఇప్పుడు జున్ను పాలు మనమైతే 1 లీటర్ తీసుకున్నాము. దానికి ఈక్వల్గా మనం నార్మల్ పాలు కూడా తీసుకోవాలి. అదే మనం హాఫ్ లీటర్ పాలు తీసుకుంటే హాఫ్ లీటర్ పాలు తీసుకోవాలన్నట్టు. జున్ను పాలు హాఫ్ లీటర్ తీసుకుంటే నార్మల్ పాలు కూడా హాఫ్ లీటర్ తీసుకోవాలి. ఇంకా బెల్లం వచ్చేసి నేను ఒక కప్ తీసుకున్నాను, పెద్ద కప్పే తీసుకున్నాను. ఎందుకంటే నాకు 2 లీటర్స్ పాలు కాబట్టి ఎక్కువ క్వాంటిటీతోనే అయితే నేను బెల్లం తీసుకున్నాను. ఇంకా మనకి మిరియాల పౌడర్ కావాలి. మిరియాల పౌడర్ వచ్చేసి నేను 4 స్పూన్స్ అలా తీసుకున్నాను. ఇలాచీ పౌడర్ వచ్చేసి ఒక 2 స్పూన్స్ అలా తీసుకున్నాను. అసలు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే బెల్లం కలిపాక వడకట్టుకున్నాక మిరియాల పౌడర్ అండ్ ఇలాచి పౌడర్ వేసుకోవాలి. నేనేం చేశాను అంటే అన్నీ కలిపేశాక వడగట్టాను. ఇది చేసిన ఫస్ట్ మిస్టేక్ అన్నట్టు. నేను సెకండ్ మిస్టేక్ కూడా ఉంది, అది కూడా చెప్తాను. ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయాను. కానీ వడకట్టిన తర్వాత మాత్రం ఆ మిరియాల పౌడర్ మళ్ళీ తీసి దీంట్లో యాడ్ చేశాను. బెల్లం మాత్రం తీసేసాను అన్నట్టు, అంటే గడ్డలు గడ్డలుగా ఉండకుండా బెల్లాన్ని మాత్రం తీసేసాను. కొంచెం మిరియాల పౌడర్ ఇంకా కొంచెం యాడ్ చేసుకొని పెట్టుకున్నాను. 2 లీటర్స్ పాలు కాబట్టి నేనైతే 2 గిన్నెలలో పెట్టుకొని చేసుకున్నాను అన్నట్టు. మీరు 1 లీటర్ పాలు అయితే ఒక గిన్నెలో పెట్టేసుకొని చేసుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వల్ల కొంచెం పైకి వస్తుంది కాబట్టి పెద్ద గిన్నెను యూస్ చేయడం బెటర్ అని నా ఒపీనియన్. మనకి ఇడ్లీలు ఎలా ఉబ్బుతాయో ఇది కూడా అలానే ఉబ్బుతుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మనం ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా ఇడ్లీ చేసుకోవడానికి, ఆ కుక్కర్లో అయితే కొన్ని వాటర్ పోసుకొని కింద స్టాండ్ పెట్టుకొని దానిపైన ఇప్పుడు మనం ఐరన్ చేసుకున్న మన పాల గిన్నెనైతే పెట్టేసుకోవాలి. నేను చేసిన ఇంకొక మిస్టేక్ ఏంటంటే ఆ పాల గిన్నెకి మూత పెట్టి దాని మీద బరువు పెడితే ఈ ఆవిరి నీళ్ళన్నీ దాని లోపలికి వెళ్లకుండా ఉండేవి. సో ఆ ఐడియా నాకైతే ఫస్ట్ రాలేదు. తర్వాత మా మరిది చెప్పిన తర్వాత అయితే నేను అలా పెట్టి చేశాను అన్నట్టు. సో ఇలా ఇప్పుడు వాటర్ ఇలా పైకి వచ్చాయి కదా, ఇలా రాకుండా ఉండేది. నెక్స్ట్ చేసిన మిస్టేక్ ఏంటంటే ఇదే అన్నట్టు. తర్వాత మళ్ళీ దాని మీద ఒక మూత పెట్టేసి దానికైతే బరువు అయితే పెట్టేశాను. ఇలా పెట్టేసుకొని తర్వాత అయితే మూత పెట్టేసి ఉంచామన్నట్టు. ఇది మంచిగా అయింది. సెకండ్ వన్ దానికైతే ఇంకా మంచి ప్రిపరేషన్ అయింది అన్నట్టు. ఫస్ట్ దానికి ఇలా వాటర్ వాటర్ వచ్చాయి కదా, సెకండ్ దానికి అలా కూడా రాకుండా నీట్గా వచ్చింది అన్నట్టు. ఇలా అయితే చేసుకున్న తర్వాత మనమైతే దాన్ని కొంచెం చల్లారనివ్వాలి. చల్లారనిచ్చాక తర్వాత మనం ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాలి.
నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టినా సరే, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా సరే, ఇలా పెట్టిన 2 అవర్స్ తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే ఇలా అవుతుంది అన్నట్టు. జున్ను రెడీ అయిపోయినట్టే. ప్రిపరేషన్ చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మనం ఇంట్లోనే జున్ను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ రోజు శివరాత్రి కాబట్టి నేను అసలు టేస్ట్ చేయలేదు. ఆ రోజు అయితే మా హస్బెండ్ టేస్ట్ చేశాడు. ఇంకా టేస్ట్ చేసిన తర్వాత అయితే తనకి చాలా నచ్చింది. తనకి జున్ను అంటే చాలా ఇష్టం అన్నట్టు. ఈ జున్నుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. 20 డేస్ వరకు అలానే ఉంటుంది. సో ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. మనకు అంత చల్లగా తినబుద్ధి కాలేదనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే బయట తీసుకొని పెట్టుకొని తర్వాత తింటే సరిపోతుంది. నా ఛానల్లో అయితే ట్రావెలింగ్ వీడియోస్తో పాటు ఇలాంటి కుకింగ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.